Sir, please welcome sir. అతిథులందరికీ కూడా స్వాగత సుమాంజలి పలుకుతూ మొదటగా ఆహ్వానం పలుకుతున్నాం. Sir, please welcome sir. అలాగే కొత్తపల్లె చెన్నమరాజుపల్లె మీదకు ఆహ్వానిస్తాం. ఈనాటి కార్యక్రమాన్ని
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్న ప్రశాంతయే అగజానన పద్మానం ఏకదంతం ఉపాస్మహే. విద్యం పద్మాలయం దేవి సావం పాతు సరస్వతి. ఓం.
అంటే మంత్రాల శ్రీరాములు సార్ గారు 62 సంవత్సరాల వయసు వచ్చింది కాబట్టి పదవీ విరమణ చేస్తున్నారు. ఆయనకు చిన్న సన్మాన కార్యక్రమం చేస్తున్నాము. దీనికి మన గ్రామ సర్పంచ్ కొండేటి శివచంద్రారెడ్డి సార్ గారిని, తర్వాత పెద్దలను ఆహ్వానించినాము.
ఈనాటి ఈ సమావేశంలో మంత్రాల శ్రీరాములు గారు, సుబ్బారావు సార్ గారికి, ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కొనిరెడ్డి శివచంద్రారెడ్డి గారికి, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, బంధుమిత్రులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా ఈనాటి ఈ సన్మాన గ్రహీత శ్రీరాములు సార్ గారికి శుభాభినందనలు. సార్ గారు నేను ప్రొద్దుటూరు మండలంలో ఎంఆర్పిగా పనిచేసేటప్పటి నుంచి నాకు పరిచయం. 2009 నుంచి నేను 9లో ఎంఆర్పిగా ఉండి ప్రొద్దుటూరుకు వచ్చిన తర్వాత సార్ గారు నాకు బాగా పరిచయం. ఎప్పుడు నా నవ్వుతూ మాట్లాడుతూ ఏ సమస్య వచ్చినా ఆ యొక్క సమస్యను తెలియజేస్తూ అన్ని రకాల సమస్యలను సొంతంగా పరిష్కరించుకుంటూ ఎయిడెడ్ స్కూల్స్ కూడా ఏదైనా సమస్య వచ్చినప్పుడు కూడా ముందుండి తీర్చేటటువంటి వ్యక్తి, ఎప్పుడు నవ్వుతూ మాట్లాడేటువంటి వ్యక్తి. అటువంటి ఆయన ఈ యొక్క ఎయిడెడ్ స్కూల్స్ ఎప్పుడైతే కనుక గవర్నమెంట్లో మెర్జ్ అయినాయో అప్పుడు ఈ పాఠశాలకు రావటం, ఈ పాఠశాల వచ్చినప్పటి నుంచి కూడా బాగా పరిచయంతో అందరినీ కూడా విద్యార్థులను చదువు చెప్పడంలో కానీ అని బాగా కృషి చేసినటువంటి వ్యక్తి.
నాతోటి అధ్యక్షులుగా ఉన్నటువంటి సుబ్బరావన్న గారికి, అలాగే హేమా హుసేన్ గారికి, సత్యబాబు గారికి, శోభారాణి గారికి, ఈరోజు ఇక్కడికి వచ్చేసినటువంటి ఉపాధ్యాయులకైతేనేమి, చిన్నారులకైతేనేమి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాకు శ్రీరాములు గారు ఒక పంతులుగా కాకుండా, టీచర్గా కాకుండా, ఒక ఫ్రెండ్స్గా అభిమానంగా ఎప్పుడూ పలకరిస్తూ బాగా మాట్లాడుకుంటున్న వాళ్ళం. ఏది ఏమైనా కానీ ఉద్యోగస్తులు చేరిన తర్వాత రిటైర్డ్ కావడం అనేది సహజం. ఇప్పుడు ఒక కంట కన్నీరు, మరో కంట ఆనంద బాష్పాలు ఉన్నట్టు. ఎందుకంటే దాదాపు 28 సంవత్సరాలు చిన్నపిల్లలతో మమేకమై వాళ్లకు ఎంతో బోధన చేసినటువంటి శ్రీరాములు గారు ఈరోజు వారి నుంచి రిటైర్ కావడం అనేది ఆయనకు ఒక వల్ల బాధగానే ఉంటుంది. ఆ బాధను మనం అందరం అర్థం చేసుకుంటాం. అందరికీ సహజమే, అది రిటైర్ కావడం అనేది సహజం. కానీ రిటైర్ అయిన తర్వాత కూడా ఆయన నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖశాంతులతో ఉండాలని చెప్పి నేను మనసారా ఆయన దీవిస్తూ కోరుకుంటున్నాను. ఎందుకంటే మంచి మిత్రుడు, నాకంటే పెద్దవాడు, ఎక్కడ చూసినా కనుక మేము మాట్లాడుకుంటూనే ఉన్నాము. బాగా అభిమానిస్తాడు, మేము కూడా గౌరవిస్తాము. అది కూడా మా కానపల్లిలో రిటైర్డ్ కావడం అనేది మాకు, మా స్కూల్లో రిటైర్డ్ కావడం అనేది కూడా మాకు చాలా సంతోషమైనటువంటి విషయం. ఆయనకు మరోమారు కానపల్లె ప్రజల తరఫున, చిన్నారుల తరఫున ఆయనకు హృదయపూర్వకంగా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మేము గుర్తుకొస్తున్నాయి, మేము కానపల్లిలో చిన్నపిల్లప్పటి నుండి ఇక్కడ అంగన్వాడీ కట్టిన కాడ కొటం ఉన్నది, చిన్న కొటం. ఆ కొటంలోనే మేము కూడా చదువుకున్నాం. అక్కడ కూడా అన్ని జ్ఞాపకాలు. ఈ బిల్డింగ్స్ కూడా ఈ స్కూల్ మా అన్న సర్పంచ్గా ఉన్నప్పుడు కట్టించినట్టు. మా వరకు మేము కూడా ఏదైనా చేయాలనేది మాకు తపన ఉంది. కొన్ని ఆంక్షలు, సర్పంచ్ కాబట్టి కొన్ని ఆంక్షలు ఉన్నాయి. తర్వాత ఇప్పుడు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే గారు అయ్యారు. ఆయనతో మనం చెప్పి ఈ స్కూల్కు ఇంకా ఏదైనా చేయాలనేది ఏదైనా ఉన్నా కూడా చేస్తామని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా, ఇక్కడికి వచ్చినటువంటి టీచర్లకు, మా ఊరికి వచ్చినటువంటి టీచర్లకు అందరికీ కూడా మరోమారు హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను.